శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా ఇంట్లో బల్లులు అవి ఉంటాయి, అవి మీద పడితే ఏమిటి అనేటువంటిది ప్రశ్న. పడొచ్చా అని ప్రశ్న. నిజానికి దీనికి ఒక నానుడి చెబుతారు పెద్దవాళ్ళు. ఏమిటి అంటే, నీళ్ళల్లో ఉండేటువంటి మొసలి బయటికి రాదు, నీళ్ళల్లోనే ఉంటుంది మొసలి ఎప్పుడూ కూడా. ఆ నీళ్లు దాటి బయటకు వచ్చేటువంటి ప్రయత్నం చేయదు. అలాగే అడవుల్లో తిరిగేటువంటి ఉడుము ఊర్లోకి రాకూడదు అని శాస్త్రం. ఊర్లో తిరిగేటువంటి ఒక తొండ అని ఉంటుంది, అది ఇంట్లోకి రాకూడదు అనేటువంటిది ఒకటి. ఇంట్లో ఉండేటువంటి బల్లి మీద పడకూడదు అని. వీటి యొక్క ఆకారాలు దగ్గర దగ్గరగా అంతా ఇంచుమించు ఒక్కటిగానే ఉంటాయి చూసేటప్పుడు. అయితే మరి ఈ బల్లి మీద పడితే ఏమిటి? మీద పడితే ఏమిటి అంటే వెంటనే స్నానం చేయటం అనేటువంటిది మనం చేస్తాం. కాకపోతే కొంచెం అశుభముగా భావిస్తాం మీద పడటం అనేది. పడకూడనిది ఎప్పుడైతే మీద పడుతుందో అప్పుడు అశుభమే కదా, అంతే కదా. అది పాదాల కింద గనక మనము తాకి ఇట్లా పోయింది అంటే వీడికి అనూహ్యముగా ప్రయాణము కలుగుతుంది అంటాడు శాస్త్రములో. ప్రయాణము అంటాడు కానీ శాస్త్రములో అది మంచి ప్రయాణమా లేకపోతే ఏదైనా వేరే ప్రయాణమా అనేటువంటిది చెప్పలేదు. అలా చెప్పడు. అంటే కారణం ఏమి అంటే ఏదో మనము దుష్ఫలితము, ఇది కావచ్చు అది కావచ్చు, ఇంతకు ప్రయాణం అంటాడు మధ్య మార్గముగా. అలా ఈ కొన్ని ఇబ్బందికరమైనటువంటివి జరుగుతాయి బల్లులు అనేటువంటివి గనక మీద పడితే. అలాగే జుట్టు కొనన పడితే ఏమిటి, నెత్తి మీద పడితే ఏమిటి, కుడి భుజము మీద పడితే ఏమిటి, ఎడమ భుజము మీద పడితే ఏమిటి, ఇలా తొడల మీద పడితే ఏమిటి, ఈపు మీద పడితే ఏమిటి అనేటువంటివి ఒక్కో దానికి ఒక్కొక్క ఇది ఉంది. ఇవన్నీ మధ్య మార్గముగా ఉండేటివే చెప్తాడు శాస్త్రములో. ఏదో ధనరూపేణ ఒక ఇది జరుగుతుంది అంటాడు, లేదా కాస్త వాగ్యుద్ధము జరుగుతుంది అంటాడు. వాగ్యుద్ధం అంటే దేనికి జరుగుతుంది, ఎవరి వల్ల జరుగుతుంది? భార్యాభర్తల మధ్యన, స్నేహితుల వల్లన, అధికారి తాను ఉద్యోగం చేసేటువంటి వాళ్ళ వలన, ఇలా సందేహమైనటువంటివే అన్నీ చెబుతాడు. బల్లి గనక మీద పడింది అంటే ఏది ఏమైనా బల్లి మీద పడటము అనేటువంటిది అంత యోగదాయకమైనటువంటి విషయమైతే కాదు అనేటువంటిది దాని సారాంశం. మనము మానవాళి ఇవాళ ఎలా అయిందంటే ప్రతిదీ కూడా ఏముందిలే అనేటువంటిది మనము పక్కకు పడేసి మన పనేదో మనం చేసుకునేటువంటి ఇది వచ్చింది. ఒక రకంగా అది మంచిదే అయినా ఒక రకంగా జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి విషయముగా భావించాలి. ప్రతిదీ కూడా మనము ఇగ్నోర్ చేసి ఆ ఏముందిలే అనేటువంటి దీనికి రాకూడదు. కొన్నిటికి రావచ్చుగాక. అయితే ఈ బల్లి శాస్త్రము ఇవన్నీ కూడా ఏమవుతాయి అంటే మనము మామూలుగా శాస్త్రాల్లో ఏముంది అంటే బల్లి రెండుసార్లు అరిచింది అంటే మనకు శుభం జరగబోతుంది అనేటువంటిది చెబుతాడు. ఒకేసారి అరిచింది అంటే మనము ప్రయాణమై బయటికి వెళుతూ ఉన్నప్పుడు బల్లి ఒక్కసారి అరిచింది అంటే ఆగిపోవాలి అన్నాడు. ఇవన్నీ పూర్వము రోజులలో కొన్ని పాటించేవాళ్ళు. ఇప్పుడు ఈ శబ్దాలలో ఈ అరుపులలో అది ఎన్నిసార్లు అరిచింది అని మనం ఎవడు దాని పక్క దృష్టి పెట్టి చూస్తూ కూర్చుంటాము? నిజంగా రెండుసార్లు అరిచింది అనుకో, కాదు మూడు సార్లు అరిచిందని ఒకడు, నేను రెండు సార్లే విన్నా అని ఒకరు, ఒకసారి అని ఇంకొకరు. ఇది పెద్ద కాంట్రవర్సీ అయిపోవాల్సిన చోటికి పోవడమా మానుకోవడమా అని వచ్చేటికి పోగొట్టుకునే పని అవుతుంది, లేదా పోయి ఇబ్బంది పడే పని అవుతుంది. సందిగ్ధావస్థలో మానవుడి జీవితం పడిపోతుంది. అతి సర్వత్ర వర్జయేత్ అనేటువంటివి అందుకే వచ్చాయి కొన్ని పదాలు. అందుకని ఏది ఏమైనా బల్లి మీద పడటం అనేటువంటిది అంత శ్రేయస్సుగా కాదు కాబట్టి, మంచిది కాదు కాబట్టి కొంత జాగ్రత్తగా జీవితం గడిపితేనే మంచిది అని తెలియజేస్తూ జయోస్తు.